గాగిరెడ్డిపల్లి పాల కేంద్రం అధ్యక్షుడిగా మంద భూమయ్య నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ సర్పంచ్ సన్నీల వెంకటేష్. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామ కరీంనగర్ డైరీ అధ్యక్షుడిగా మంద భూమయ్య శనివారం ఎన్నికయ్యారు. డైరెక్టర్లుగా వేల్పుల ఐలయ్య, దారవేని సదానందంలో నూతనంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మంద భూమయ్య మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనను అధ్యక్షులు ఎన్నుకున్నందుకు డైరెక్టర్లకు, పాల ఉత్పత్తిదారులకు ధన్యవాదాలు తెలియజేశారు. అందరి సహకారంతో పాల కేంద్రాన్ని మరింత అభివృద్ధి చేస్తానని చెప్పారు. పాల కేంద్రం నూతన కమిటీకి గ్రామ తాజా మాజీ సర్పంచ్ సన్నీల వెంకటేష్ శుభాకాంక్షలు తెలియజేసి అభినందించారు. అందరూ ఐక్యతగా ఉంటూ పాల కేంద్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని, వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమను పెంచుకొని ఆర్థిక అభివృద్ధి సాధించాలని పాల ఉత్పత్తిదారులకు మాజీ సర్పంచ్ వెంకటేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు మంద చంద్రయ్య, మంద శ్రీధర్, సింగిరెడ్డి రవీందర్ రెడ్డి, చెన్నవేని మల్లయ్య, ఎడ్ల సంతయ్య పటేల్, మంద కొమరయ్య, కలవల సంపత్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామంలో కరీంనగర్ పాల కేంద్రం, కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీకి సంబంధించిన ఎన్నిక జరగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చైర్మన్గా మంద భూమయ్య మరియు డైరెక్టర్లుగా సంపత్ రెడ్డి, చంద్రయ్య, సి సదానందం, ఐలయ్య, మల్లయ్య, రవీందర్ రెడ్డి, కొమరయ్య తదితరులు డైరెక్టర్లుగా 10 మంది ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరికీ గాగిరెడ్డిపల్లి తరఫున, గ్రామ ప్రజల తరఫున సత్తయ్య, వీళ్ళందరూ డైరెక్టర్లుగా మరి చైర్మన్గా మంద భూమయ్య గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ పల్లెలలో వ్యవసాయం ఆధారిత ప్రాంతాలు కాబట్టి వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ కూడా వ్యవసాయ రంగానికే చెందింది కాబట్టి ఖచ్చితంగా మనం పాడి పరిశ్రమను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ వరకు గాగిరెడ్డిపల్లె గ్రామంలో పాడి పరిశ్రమకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు కాలేదు. ఎందుకనంటే ఎలాంటి కాంప్లికేట్ లేకుండా పాల కేంద్రం అనేది గత కొన్ని సంవత్సరాల నుండి విజయవంతంగా జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు మనం ఇదే రకంగా కలిసిమెలిసి ఉండి పాడి పరిశ్రమను కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇవాళ ఖచ్చితంగా అన్నీ కల్తీ అయినాయి, అన్నీ కల్తీ తిండి జరుగుతుంది. కానీ మనం అందరికీ మన గ్రామంలోని ప్రజలకు మరియు మనం మేలు చేయాలంటే ఇంటికొక గేదెను పెంచుకొని మన ఆరోగ్యంతో పాటు అందరి ఆరోగ్యాలను కాపాడాల్సిన బాధ్యత మనం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గమనించి గ్రామ ప్రజలు పాడి పరిశ్రమ అభివృద్ధి చేయాలని, ఇప్పుడు గెలిచిన కమిటీ కూడా దీని అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాను.
గెలిచినందుకు డైరెక్టర్లతో అందరం కలిసిమెలిసిగా ఉండి, అందరం కలిసిమెలిసిగా పనిచేసి డైరీని ఇంకా ముందుకు తీసుకుపోవాలని అందరి ఆశీర్వాదం కోరుకుంటున్నాను.
రెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పాల కేంద్రం అందరు డైరెక్టర్గా ఎన్నుకున్నాము. అందులో మంద భూమయ్య చైర్మన్గా నేను ఎన్నుకోవాల్సి వచ్చింది మాకు.
పాలకేంద్రం సొసైటీ చైర్మన్గా మంద భూమయ్య గారిని మా డైరెక్టర్లందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పాడి పరిశ్రమ అభివృద్ధికి తోడ్పడాలని మన డైరెక్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందరూ ఏకాభిప్రాయంతో మంద భూమయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.